మమకారం అక్కడ పెట్టేటువంటి ఆ రుచులు కాదు. ఏండి ఎలా ఉందండి, బాగుందండి, మావాడే చేసిన వాడు తీసుకొచ్చేస్తాడు, ఆ చేసిన వాళ్ళు తీసుకొచ్చేస్తారు మొత్తం బ్యాచ్ని. వాళ్ళు వచ్చి నుంచుంటారు గరిటెలోని పట్టుకుని, ఈ మావాడే ఇదేనండి ఈ బ్యాచ్ ఏనండి చేశారు, బాగా బాగుందండి. ఆయన తీపి కారం పులుపు సరిపోయి కదండి, తీపే సరిపోయి తినేది పూరి కదా, కారం పులుపు లేవులే అంటే మనం కూడా వేయాలి కదా ఏదో. ఇట్లాంటి మమకారం అనేది ఎక్కువ మనకి ఆ చమత్కారం ఉండేటువంటిది చక్కటి గోదావరి జిల్లాలో ఉండేటువంటి గోదావరి నదిలో ఆ నీళ్లలో ఉన్నటువంటి సహజ. అలాగే మా సుబ్రహ్మణ్యం గారు కూడా మొదటి నుంచి ఇప్పటిదాకా నన్ను అలాగే తగులుకుని ఇక్కడ దిగిన దాకా, ఏమంటే దిగారండి అక్కడ దాకా, ఆ దిగానండి బాబు, ఆ దిగి దిగి అంటే హోటల్కి వచ్చేస్తారా, దిగిన తర్వాత ఎక్కడికి వస్తాం, రావాలి కదా, దిగిటో పోతామండి ఎక్కడికో వస్తాం అంటే అంత జాగ్రత్తగా ప్రతీదీ కూడా జాగ్రత్తగా చూడాలనేటువంటి కార్యక్రమం జరగటానికి కొంతమందిలో ఆ చేసేదేదో అందంగా చేయటం, చేసేదేదో ఆనందంగా చేయటం, చేసేదేదో మనసు పెట్టి చేయటం చేసినప్పుడు ఆ సంకల్పం ఎప్పుడు నెరవేరుతుంది. ఇది ఏదో గొప్ప కోసమో ఏదో ఎవరి కోసమో కాదు. మనందరం చూడండి ఇక్కడ ఇంత ఫ్యామిలీ అందరూ కలిపి సరదాగా ఈ పిల్లలందరి చేత కూడా ఇన్వాల్వ్ చేయండి. నెక్స్ట్ టైం నుంచి చిన్న చిన్న పిల్లల్ని కూడా వాళ్ళని ఏదో సెగ్రిగేట్ అయిపోయి అట్లా వాళ్ళు కూర్చోవడం కాకుండా వాళ్ళు కూడా చిన్న ఏదో చిన్న చిన్న ఏ భగవద్గీత కూడా వాళ్ళలోనూ ఏవో చూడండి. స్కూల్ ఫంక్షన్స్ అలా చెయ్యద్దండి, చేయకండి. యాన్యువల్ డే ఫంక్షన్కి ఏవో పాట పాడి వెళ్ళిపోతాడు, ఏదో డ్యాన్స్, వాడు డ్యాన్స్ ఉండదు, ఆ తల్లి చిత కొట్టేస్తుంది డ్యాన్స్ చేయమని, భరి బాధ భరించలేక ఇక్కడికి వచ్చి డ్యాన్స్ చేస్తాడు వాడు. వాడు ఇలా ఇలా అంటూ ఉంటాడు ఏదో పాపం, వాడేదో వాడు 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 లేకపోతే వాళ్ళ అమ్మ ఇలా చూస్తుంటుంది ముందుకు రా వెనక్కి రాని, వాడు అక్కడ మర్చిపోయి ఓ స్టెప్ ఓ స్టెప్ వేసి ఇలాంటి ఎన్ని చూసేమో సభలో. ఏరా ఎందుకు రాను, మా అమ్మ అండి, మా అమ్మ మా అమ్మ మా అమ్మ చంపేస్తుంది ఇంటికి వెళ్ళి. ఇట్లాగా అట్లా కాదు, వాడేం చేస్తాడో అది చేయించండి. మీ ప్ర మీ ప్రతిభ మీ ఇష్టం మీ కోరిక కోసం కాదు. వాడికంటూ ఒకటి ఉంది, ఫ్లవరింగ్ ఉంది, వాడు ఒక పరిమళిస్తున్నాడు, అది గమనించండి. అది అది గమనించి వాళ్ళని అది తీసుకెళ్ళి నువ్వు చేసావా లేదా. హైదరాబాద్లో కూడా సభల్లో ఇలాగే ఒక పెద్ద గొడవ అయితే సభలకి వెళ్తే ఏంటంటే పిల్లల తల్లిదండ్రులకి ఆర్గనైజర్స్కి గొడవ ఈ ప్రైజుల దగ్గర ఫస్ట్. ఎందుకంటే తల్లులు ఏవో వాళ్ళు చేయమన్నారు, వాళ్ళు చేయలేరు, వాళ్ళు చేయలేనిది చేయమంటమే తల్లుల పనిలే ఉంది. అదే మ్యారేజెస్ గురించి కూడా ఇందాక చెప్పారు. సరే, ఏదైనప్పటికీ చాలా ఇలా వెళ్తూనే ఉంటుంది, ఇలా సాయంత్రం దాకా చెప్తూనే ఉంటాం కబుర్లు. మా పాట కచేరీ కొందరిది, మాట కచేరీ మాది అని చెప్పి ఇట్లా వెళ్తానే ఉంటుంది. చాలా చాలా సంతోషం. మరి మీరందరూ కూడా ఇంతే ఆనందంగా పాల్గొంటూ నెక్స్ట్ టైంకి మరింత ఇందాక వారు చెప్పినట్టుగా ఏదైనా వనం కుదిరితే వనం లాంటి దాంట్లో అట్లా పెట్టడం, ఏదో అట్లా చేయటం, పిల్లల్ని ఎక్కువ ఇన్వాల్వ్ చేయటం, వాళ్ళ చేత కొన్ని చేయించడం, వాళ్ళ కోసం నేను మళ్ళీ రమ్మన్నా వస్తాను పిల్లల కోసం, వాళ్ళకి వాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన కార్యక్రమం చేద్దామంటే తప్పకుండా తప్పకుండా నేను వస్తాను. సాధారణంగా అంటారు ఈ ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు అంటూ ఉంటారు, ఒక ఒక ముక్క చెప్పి ముగిస్తానంటాడు. అలాంటి వాళ్ళని నమ్మకండి.
ఆ మొక్క ఎప్పటికీ రాదు. అలా ఒక ముక్క చెప్పి ముగించాల్సిన వందన సమర్పణ వాళ్ళే ముగించరు, వంద ముక్కలు చెబుతారు వాళ్ళు. ఈ ఒక్క ముక్క చెప్పి ముగిస్తాననే వాళ్ళు అసలు ముగించరు. అది మళ్ళీ మోటకు వస్తాడనమాట. ఆ ఒక ముక్క మొదటి ముక్క, అది గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా రెండోది ఏంటంటే, సాధారణంగా నేను సేఫ్ సైడ్ ఏం చేస్తానంటే, ఏదో ఇలాంటి ఏదో ఇక్కడ ఏదైనా రా చెప్పిన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పిన ఏదో రాసుకుందామనో ఏదో చేద్దామనో చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఏదో మంచి మాటలు చెప్తారు లేకపోతే సలహాలు సూచనలు చెప్తారని ఒకటి పెట్టుకుంటాను. కూర్చున్న వాళ్ళు జనరల్గా ఏమంటారు, ఆయన వస్తున్నాడు రా, ఏదో పేపర్ పట్టుకొస్తున్నాడు, ఉపన్యాసానికి వస్తున్నాడు, ఏదో పట్టుకొస్తున్నాడు, కాగితం ఏదో పట్టుకుని వస్తున్నాడు అంటాడు. ఆ పక్కవాడు వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటాయి, పక్కవాడు అంటాడు వాడు పేపర్ అయినా తెస్తున్నాడు రా, అవతల కూడా వస్తున్నాడు, ఏ పేపర్ లేదు ఎప్పుడు వదులుతాడో తెలియదు. అలాంటి సభలు కాకుండా ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా చక్కగా వాళ్ళ అనుభవాల్ని రంగరించి వాళ్ళ మాటల్లో చెప్పిన ప్రతి మాట మనకు ఉపయోగపడే మాట. అంటే కొందరు ఆవేశంగా మాట్లాడచ్చు, కొందరు ఉద్రేకంగా మాట్లాడచ్చు, కొందరు శాంతంగా మాట్లాడచ్చు. ఇవన్నీ ఎక్కడి నుంచి పుడుతున్నాయి ఈ భావోద్వేగాలు అన్నీ అంటే మన పట్ల ఉన్న ప్రేమతో మాత్రమే పుడుతున్నాయి. దానివల్లే వాళ్ళకి ఆ ఉద్రేకం వస్తుంది. ఎందుకంటే బాగుండాలి బాగుండాలి బాగుండాలని కోరుకునేటువంటి తల్లిదండ్రులు ఒక్కొక్కసారి పిల్లల్ని తిడతారు, బాగుండాలని కోరికలోంచి తిడతారు. సో తిట్టడమే కాకుండా ఇంకా మార్గాలన్నీ కూడా చూసుకుంటూ తల్లిదండ్రులుగా సభలమే తిట్టాల్సిందే, కొంతమంది తిడితే కానీ వినరు, అంచేత కొంత తిట్టాల్సిందే, తెలియాల్సిందే. చాలా సంతోషం ఇటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి టీం అందరికీ కూడా, అలాగే సుబ్రహ్మణ్యం గారికి, మా కూడా ఉండి ఉన్న ధర్మరాజు గారికి, అందరికీ టీం అందరికీ కూడా, అలాగే అధ్యక్షులు వీళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరూ ఇంకా ఇంకా యూత్ కనపట్లేదు, యూత్ కనపట్లేదు, యూత్ని లాగేద్దాం, నెక్స్ట్ టైంకి లాగేద్దాం, వాళ్ళు కూడా వస్తారు, అందరూ ఎక్కడికి వారు ఇక్కడే ఉంటారు అందరూ. దానికి కూడా చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. సంతోషం. Thank you very much once again. మీ అందరికీ కూడా మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటాను. Thank you.